రాజకీయ విలువలతో ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీని ఈనాడు వరకు కూడా మనం నడిపించుకుంటా వెళ్తా ఉన్నాం. ఎవడో పెట్టిన పార్టీని లాక్కొని తల్లి చెల్లికి మరి ఈ రోజు భయపడి పోటీ వస్తారని భయపడి సజ్జలో బిజ్జలో మరి పోటీ చేస్తారని భయపడి ఒక రాజకీయ పార్టీకి ఎవరో పోటీకి వస్తారని శాశ్వత రాజకీయ మరి పార్టీ అధ్యక్షుడిగా ప్రకటించుకున్నటువంటి పార్టీ లాంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ కాదు. ప్రతి రెండు సంవత్సరాలకు ప్రజాస్వామ్యబద్ధంగా మరి కార్యకర్తలే అధినేతలని ధైర్యంగా ప్రకటించినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవే కాదు, ఈ రాయలసీమ ప్రాంతంలో ఎప్పటి నుంచినా కూడా వెనకబడినటువంటి ప్రాంతం, ఉత్తరాంధ్ర వెనకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో సాగునీరు అందించి ఫ్రాక్షనిజాన్ని రూపుమాపి ఈ రోజు ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పించడానికి అన్ని విధాలుగా కృషి చేసినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గడచిన ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు రాజకీయంగా ఎంతో మంది మన వాళ్ళందరి పైన దౌర్జన్యాలు చేశారు. యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు ప్రారంభిస్తే ఎన్నో అడ్డంకులు సృష్టించారు. కుప్పం నుంచి విశాఖపట్నం దాకా మనం వెళ్తే ప్రతి చోట ప్రతి చోట అడ్డంకులు సృష్టించిన ధైర్యంగా ఎదురొడ్డి నిలబడి ఆ రాజకీయ పార్టీకి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత మన నారా లోకేష్ బాబు గారికి చెందుతుంది. ఈ రోజు ఇంత అధికారం మనకు మ్యాండేట్ వచ్చిందంటే ఆ యువగళం పాదయాత్ర కూడా ఒక కారణం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.